ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి కేసులో అరెస్టైన కేజ్రీవాల్ సహాయకుడు bibhav kumar bail పిటిషన్ దాఖలు చేయగా ఇరుపక్షాలు వాదనలు విన్న delhi court bail petition ను తిరస్కరించింది. ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్ కోర్టులో ఎందుకు కన్నీరు పెట్టుకున్నారు? bibhav kumar తరపు న్యాయవాది స్వాతి మాలివాల్పై చేసిన ఆరోపణలేంటి?
ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆప్కు చెందిన రాజ్యసభ సభ్యురాలు అయిన స్వాతి మాలివాల్పై కేజ్రీవాల్ సహాయకుడు bibhav kumar దాడి చేసిన ఘటన ఆప్ను మరో సమస్యలో పడేసింది. తాజాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. స్వాతి మాలివాల్పై దాడి కేసులో అరెస్టైన bibhav kumar bail పిటిషన్ దాఖలు చేశారు. బిభవ్ పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు విన్న delhi court ఆ బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. స్వాతి మాలివాల్పై దాడి కేసులో ఢిల్లీ కోర్టులో విచారణ సందర్భంగా bibhav kumar జైల్లో ఉన్నప్పటికీ స్వాతి మాలివాల్కి బెదిరింపులు వస్తున్నాయని కోర్టుకు తెలిపారు ఆమె తరపున న్యాయవాది. స్వాతిపై దాడి అనంతరం bibhav kumar తన సెల్ ఫోన్ను ఫార్మాట్ చేశారని, స్వాతిపై దాడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని తొలగించారని ఆరోపించారు. సీఎం కేజ్రీవాల్ నివాసంలోకి స్వాతి మాలివాల్ అనుమతి లేకుండా వెళ్లలేదని కోర్టుకు తెలిపారు. అంతేకాదు, స్వాతిపై దాడికి పాల్పడిన bibhav kumar చాలా ప్రభావవంతమైన వ్యక్తి అని కోర్టుకు తెలిపారు స్వాతి తరపు న్యాయవాది. మరోవైపు తమ క్లయింట్ బెయిల్ కోసం ట్రిపుల్ టెస్ట్ను పూర్తి చేశారని, ఆయన సాక్ష్యాలను తారుమారు లేదా సాక్షులను ప్రభావితం చేసే అవకాశం లేదంటూ కోర్టులో బెయిల్ అభ్యర్థించారు బిభవ్ తరపు న్యాయవాది. మే పదమూడున స్వాతి మాలివాల్ సీఎం కేజ్రీవాల్ ఇంట్లోకి అనుమతి లేకుండా ప్రవేశించడం అతిక్రమణ కిందకు వస్తుందని కోర్టుకు తెలిపారు. ఒక ఎంపీ అయినంత మాత్రాన ముఖ్యమంత్రి ఇంట్లోకి అనుమతి లేకుండా ప్రవేశించడం సరికాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. స్వాతి మాలివాల్ కేవలం ఉద్దేశపూర్వకంగానే సమస్యలు సృష్టించారని ఆరోపించారు బిభవ్ తరపు న్యాయవాది. ఢిల్లీ కోర్టులో వాదనల సందర్భంగా bibhav kumar తరపు న్యాయవాది స్వాతి మాలివాల్పై చేసిన ఆరోపణలతో ఒక దశలో ఆమె కన్నీరు పెట్టుకున్నారు. బిభవ్ కుమార్ను జైలు నుంచి విడుదల చేస్తే తనకు ప్రాణహాని ముప్పు ఉంటుందని, తన కుటుంబానికి చాలా ప్రమాదమని విచారణ సందర్భంగా కోర్టుకు తెలిపారు స్వాతి మాలివాల్. అంతేకాదు, ఓ యూట్యూబర్ ద్వారా తనకు బెదిరింపులు వస్తున్నాయంటూ కోర్టుకు ఫిర్యాదు చేశారు స్వాతి మాలివాల్. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు bibhav kumar bail పిటిషన్ను తిరస్కరించింది. bibhav kumar bail పిటిషన్ కొట్టివేతపై స్పందించిన ఆప్ దీన్ని బిభవ్ హైకోర్టులో సవాల్ చేస్తారని తెలిపింది.
మే పదమూడున ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసానికి వెళ్లినప్పుడు ఆయన పీఏ bibhav kumar తనపై విచక్షణారహితంగా దాడి చేశాడని ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్ ఆరోపించారు. bibhav kumar తనపై విచక్షణారహితంగా దాడి చేశాడని స్వాతి మాలివాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేజ్రీవాల్ పీఏ బిభవ్ ఏడెనిమిది సార్లు తన చెంపపై దెబ్బలు కొట్టాడని, ఆ తర్వాత విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడని ఫిర్యాదులో పేర్కొన్నారు బాధితురాలు స్వాతి. తనకు పీరియడ్స్ ఉన్నాయని చెప్పినా వినకుండా ప్రైవేట్ పార్ట్స్ పైన దాడి చేశాడంటూ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు స్వాతి మాలివాల్. దీనికి కౌంటర్గా bibhav kumar కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే స్వాతి మాలివాల్ ఫిర్యాదు ఆధారంగా బిభవ్ కుమార్ను అరెస్ట్ చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలోనే తనకు బెయిల్ మంజూరు చేయాలని బిభవ్ బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా ఇరుపక్షాల వాదనలు విన్న delhi court Bibhav bail పిటిషన్ను తిరస్కరించింది.
స్వాతి మాలివాల్పై దాడి కేసులో అరెస్టైన bibhav kumar bail petition దాఖలు చేయగా delhi court ఆ పిటిషన్ ను తిరస్కరించింది. దీనిపై స్పందించిన ఆప్ బిభవ్ హైకోర్టులో సవాల్ చేస్తారని తెలిపింది.